నాకు జగనన్న పింఛని అందుతుందండి ప్రతి నెలనే. తర్వాత నాకు ఆరోగ్యం బాగోలేదండి. ఆరోగ్యం బాగోలేకపోతే ఎమ్మెల్యే గారు వచ్చి ఐదు వేలు ఇచ్చారండి. తర్వాత నాకు ఆరోగ్యశ్రీ కార్డు గట్టా ఉంది కానీ దాని మీద నాకు చేయించుకుంటాక అవ్వలేదండి. తర్వాత రామకృష్ణ ఈదిలో మాకు జగనన్న ఇల్లు ఇచ్చాడండి. మూడు వేలు పెన్షన్ పెంచారండి మాకు జగనన్న గారు. మూడేసి వేలు ఇస్తున్నారండి ఈ నెల, రెండు నెలల కాంచి మూడేసి వేలు ఇస్తున్నారండి. అని నాకు తిండికి నాకు ఎవరో లే, నేను పని చేసుకుంటేదానండి. కాళ్ళు బాగాలేక బాగాలేక ఆ డబ్బుల వల్లే నేను పోషకారం అవుతుందండి. జగనన్న ఇచ్చిన డబ్బుల వల్లే పోషకారం అవుతుంది.
మద్దతు ఇస్తారు?
ఆయనకే ఇతనికే వేస్తాం ఓటు.
ఎవరికి? జగన్ గారు.
జగన్ గారికి. మనకు మనకు మేలు చేసిన వాళ్ళకి వేయమేటి ఓటు.
రుణమాఫీ, వంటల వ్యాపారం, పావలా వడ్డీలు, చేయూత డబ్బులు అంతే.
అంటే ఇంతవరకు అమలు చేశారు కదా, అంటే మీకు అంటే ఏ- ఏ విధంగా అనిపిస్తుంది మీకు? అంటే జగన్ గారు ఇచ్చిన హామీ
పెన్షన్ వస్తుందండి, జగన్ గారి పెన్షన్ వస్తుంది. ఇంకా ఇంకేటి రాలేదు నాకు. పెన్షన్ వస్తుంది.
మరి పెన్షన్ పెంచారు కదా,
పెంచారండి, జగనన్న పెంచాడు. పెన్షన్లు పెంచాడు, మూడు వేలు చేశాడు. ఇంకా అవి వస్తున్నాయి. మా వంటల వ్యాపారం చేసుకుంటున్నాం. సంఘం పొదుపు సంఘాలు వచ్చిన డబ్బులు వంటల వ్యాపారం చేసుకుంటున్నాం అంతే.
మరి పెంచడానికి మీకు అంటే మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు పర్వాలేదు, జగనన్న వచ్చాడు, ఓటు వేస్తాం, ఇంకా ఓట్లు వేసి గెలిపిస్తాం.
Please subscribe dot news.